స్తోత్రం. మన రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. బైబిలు గ్రంథ విభజన గురించి ఒకసారి మనము ఆలోచన చేద్దాం. ఆది కాండము నుండి ద్వితీయోపదేశ కాండము వరకు ఐదు కాండాలు, వీటిని పంచకాండములు అని అంటారు. ఆ తర్వాత యెహోషువ గ్రంథము నుండి ఎస్తేరు గ్రంథము వరకు చారిత్రక పుస్తకాలు అని అంటారు. యెహోషువ గ్రంథము నుండి ఎస్తేరు గ్రంథం వరకు చారిత్రక పుస్తకాలు అని అంటాం. యోబు గ్రంథము మరియు పరమగీతాలు వరకు పద్య భాగములు అని అంటాం. యోబు గ్రంథము నుండి పరమగీతముల వరకు పద్య భాగములు అని అంటాము. యెషయా గ్రంథము నుండి మలాకి వరకు ప్రవక్తల రచనలు అని విభజించబడింది. మత్తయి సువార్త నుండి యోహాను వరకు సువార్తలు, అపోస్తుల కార్యము గ్రంథము ఆదిమ సంఘ చరిత్ర, అపోస్తుల కార్యము వచ్చేసరికి ఆదిమ సంఘ చరిత్ర గురించి లిఖించబడి ఉంది. రోమా పత్రిక నుండి యూదా పత్రిక వరకు పత్రికలు, అపో అపోస్తులైన పౌలు గారు రాసిన పత్రికలు, ఇవన్నీ కూడా పత్రికలు, పేతురు రాసిన పత్రికలు, ఇవన్నీ కూడా యాకోబు రాసిన పత్రికలు, వీటన్నిటి కూడా పత్రికలుగా లిఖించబడ్డాయి. తర్వాత ప్రకటన గ్రంథం వచ్చేసరికి భవిష్యత్తును తెలుపు పుస్తకముగా బైబిల్ గ్రంథమును విభజించటం అనేది జరిగి ఉన్నది. అంటే పంచకాండములుగా, చారిత్రక పుస్తకాలుగా, పద్య భాగములుగా, ప్రవక్తల రచనలుగా, సువార్తలు, ఆదిమ సంఘ చరిత్ర, పత్రికలు, భవిష్యత్తును తెలుపు పుస్తకాలుగా మనము దీన్ని లెక్కించబడి ఉన్నది. అందరికీ వందనాలు. Praise the lord. Hallelujah.